మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పావులేసి ఏడిసింది, ఏడిసిందని నేలకేసి కొట్టిండు.
బిడ్డలు బిడ్డలు అవుతారా, అల్లుళ్ళు అల్లుళ్ళు అవుతారా సార్? ఇవాళ నా మనవరాలు ఉంటే ఎంత ముఖ్యుడు మంచిలు ఇచ్చురు, ఇంత అన్నం పెట్టరు.
తల్లిదండ్రుల మధ్యన జరిగిన గొడవలో పాప ఏడుస్తుందనే కోపంతో కన్న తండ్రినే నేలకి వేసి బాది అత్యంత కర్కశంగా చంపివేసిన ఘటన సూర్యాపేటలో చోటు చేసుకా ఉంది. ఇది మానవత్వాన్ని ప్రశ్నిస్తున్న మానవత్వమా, అసలు మానవత్వం ఉందా లేదా అనడానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ప్రస్తుతం అయితే తన కన్న కూతురు ఇక లేదనే విషయాన్ని తల్లి అయితే జీర్ణించుకోలేకపోతుంది. తల్లి చూడొచ్చు మనం విజువల్స్లో. ప్రస్తుతం ఏరియా ఆసుపత్రి వద్ద బేబీ డెడ్ అయితే ఉంది. ఆమెని తమ కూతురితో ఉన్న జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆమెను రోధిస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఆమెను ఓదార్చడం అయితే ఎవరితరం కాదు. మరోవైపు ఇంతటి కర్కశత్వానికి పాల్పడిన వాడైతే పోలీసులు అదుపులో ఉన్నాడు. ప్రస్తుతం బేబీ పోస్ట్ మార్టం కోసం అయితే ఇక్కడ ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అసలు మనం మాట్లాడదాం. అసలు ఎందుకమ్మా ఇంత పాపని బండకేసి నేలకేసి కొట్టాల్సిన అవసరం అంతగా ఏమొచ్చింది ఘర్షణ మీ ఇద్దరి మధ్య?
ఘర్షణ ఏం లేదండి. ఉండుటికి నేను నన్ను కొరికితే ఈడ పావులేసి ఏడిసింది, ఏడిసిందని నేలకేసి కొట్టిండు.
అంటే ఒకేసారి కొట్టిండా నెలకు 2-3 సార్లు కొట్టిండు?
2 సార్లు కొట్టిండు. ఒకసారి కొడితే బతుకునేమో నా బిడ్డ.
అంటే ఎందుకు ఆయన తాగుతుండేవాడా మీ భర్త? ఎందుకు అసలు ఎందుకు ఇప్పుడే ఇలా ప్రవర్తించాడా? ఇంతకుముందు గతంలో కూడా ఏమైనా ప్రవర్తించిందా ఇట్లా?
ఇంతకు ముందు కూడా ఎప్పుడు ఇంతే
చెయ్యి చూడయ్యా కొరికిందో.
ఇంతే చేస్తుంటే నేను ఇంటికి పోయలే, మా అమ్మ వాళ్ళ ఇంటికి. నేను వచ్చి వారమే అవుతుంది ఈడికి. వారంలో నా బిడ్డను కాసేసిండు.
ఆ అమ్మాయి లేకపోతే ఈ అమ్మాయి.
అంటే ఇది చంపి బండకేసి కొట్టిన తర్వాత ఎడిపోయిందమ్మా? ఉన్నాడా ఇంట్లోనే? ఆయన తీసుకొచ్చిండు హాస్పిటల్కి?
కాదుగా కొట్టి పారిపోయిండు. నేనే పిల్లని భుజాన వేసుకొని పోతుంటే ఇంటి ఓనర్ పైన స్కూటీ ఎక్కించుకొని వచ్చిండు.
అంటే ఎట్లా ఉండేవాడు మీ వాడు? మీతో పాటు రోజు ఇట్లా ఇదే విధంగా ప్రవర్తించేవాడా లేకపోతే ఎట్లా ఉండేవాడు మీ భర్త?
తాగినప్పుడల్లా ఇంతే సైకోలాగా చేసేవాడు. మామూలుగా ఉన్నప్పుడు బాగానే మాట్లాడేవాడు. తాగితే సైకోలాగా ప్రవర్తిద్దుడు.
పాప ఎట్లా ఉండేది మీకు? అంటే పాప ఎంతమంది? ఒకతే పాప మీకు?
ఒకతే బాబు.
ఇప్పుడు ఏం చేయాలంటావు అమ్మా మీ భర్తని ఇంత దారుణాన్ని కూడా పెట్టింది కదా, ఏం చేయాలంటావు?
ఏమో సార్ నాకైతే తెలియదు. నాకు జరిగినట్టు ఎవరికి జరగకూడదు. ఏ తల్లి ఇటు బాధపడకూడదండి. ఏం చేస్తారు అది మీ ఇష్టం. ఇంకొకరికి మాత్రం ఇటు జరగకూడదు.
చెప్పమ్మా, ఎట్లా మీ ఏమవుతాడు మీకు వీళ్ళ భర్త?
తమ్ముడే సార్.
తమ్ముడా? ఎందుకు మీ అంటే ఫస్ట్ నుంచి అట్లే ఉండేవాడా, ఈ మధ్యలో అట్లా అయిందా మీ తమ్ముడు?
ఫస్ట్ నుంచి అంటే ఏమో సార్, మంచిగానే ఉంటాడు సార్. ఎందుకో మరి ఒక్కొక్కసారి ఇట్లా చేస్తాడు, ఒక్కొక్కసారి తిమ్మిరి తిమ్మిరి చేసి ఇట్లా చేస్తాడు సార్. వానికి ఏందో మంచిగా ఉంటే మంచిగానే, అక్క పిల్లలు అందరూ మంచిగానే ఉంటారు సార్.
చెప్పమ్మా, ఎట్లా ఉండేవాడు ఏం మీ తమ్ముడు?
సూర్యాపేటలో 2 నెలల నుంచి ఉంటారు సార్. దామోదర్ రెడ్డి గెస్ట్ హౌస్కి వెళ్ళి ఉన్నారు సార్ ఇన్ని రోజులు. ఈ 1 వీక్ అవుతుంది సార్ మేము తీసుకొచ్చినాక. 2 నెలలు టైం ఇరక్క నేను తీసుకొద్దాం రా అంటే నేను మా చెల్ల పోయినాం. అయితే తీసుకెళ్ళి వచ్చిపోయినాం సార్. తీసుకొచ్చింది 1 వీక్ అయింది సార్. 1 వీక్ లో నేను పైన కూడా తీసుకొని వెళ్ళారు. వద్దంటే మీ భార్య భర్తలు ఇద్దరు ఇష్టమైతేనే ఉంటారు, పైన చిన్నపిల్ల ఉంది వద్దని చెప్పిన. అయినా ఇద్దరు ఇష్టమై పైన ఉర్రు. ఉన్నాక కూడా వారానికే నిన్న ఆ సంఘటన జరిగింది సార్. నిన్న మేము నిమ్స్ హాస్పిటల్ పోయి వచ్చినాం. నిన్న ఆయన ఇంటికి పోయి వచ్చి ఆ కథ చేసిండు సార్. ఏం చేయాలి, అన్ని చంపేసిండు సార్. వద్దు సార్, పసిపిల్లని అట్లా చేసిండు.
ఈ పాప పట్ల ఏదైతే నిందితుడు చేపట్టిన దారానికి వాళ్ళ కుటుంబ సభ్యులు, సొంత అక్క, తల్లిదండ్రులే అతన్ని శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం వాళ్ళ నిందితుని తండ్రి ఉన్నాడు మనతో పాటు. వాళ్ళ మాట ఏంది, మీ కొడుకు ఇట్లా చేసిండు ఎందుకే, ఏమనిపిస్తుంది మీ కొడుకు ఇట్లా చేసిండంటే?
ఎదురుగా ఉంటే చంపాలనిపిస్తుంది సార్, కానీ లేడు. కానీ వానికి ఎన్ని కష్టాల పడి బీటెక్ చదివించిన, చదువు గడ్డ కలిపిండు, వ్యవసాయం చక్కగా చేయలేదు, భార్యని ఒక భార్యని చేసి ఇడిపించుకుండు, ఇంకో భార్యని చేసిన ఆ భార్య దీన్ని మంచిగా ఉండకుండా ఈ దారుణానికి ఒడిగట్టిండు. వాని ఏ చేసినా నాకు ఏ సంబంధం కూడా లేదు, నా కొడుకే కాడాడు. నేను చెప్పేది
అంటే ఏం చేస్తాడే? మీకు చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా? గంజాయి?
చెడు నిన్న మనం నేర్చిండు సార్. ఇప్పుడు 2 నెలలు అవుతుంది. కూలి పనికి పోయిండు, ఆర పనికి పిండి దల్ల పోయిండు ఒక నెల రోజులు. ఆ లేబర్స్ తిని తాగ నేర్చిండు. అటు వరకు కూలికి పోలే, నాలుగు పోలే. బీటెక్ చదివించిన సార్ వాడిని. బీటెక్ చదివించినా కానీ జాబ్ చేయలేడు. ఈ మధ్యన ఈ నెల రోజుల నుంచి తాగుడు మొదలుపెట్టిండు. తాగితే తలకాయ నొస్తుంది అనేది ఇటువరకు. ఇప్పుడు తాగుడుకు బానిస అయ్యిండు. వచ్చిండు. ఈ మాత్రం చేస్తాడు అని నేను అనుకోలేదు సార్. ఇట్లా చేస్తాడు, నా మనవరాల్ని చంపుతాడు అని నేను అనుకోలేదు సార్. నేను చదువుకుందాం అనుకోలేదు సార్. నేను నాకు వంశము పోయింది సార్. ఇప్పుడు ఇంకా ఎవడున్నాడు సార్ నాకు? బిడ్డలు బిడ్డలు అవుతారు, అల్లుళ్ళు అల్లుళ్ళు అవుతారా సార్? ఇవాళ నా మనవరాలు ఉంటే.
ఎంత బుక్కెడు మంచిలు ఇచ్చురు, ఇంత అన్నం పెట్టరు, నా మనవరాలని పోదురు, ఏమవునో ఇక తర్వాత కొడుకో బిడ్డో అవుతాడు అని సంతోషపడ్డా. అయినా కానీ నన్ను ఇట్లా అన్యాయం చేసాడు సార్. ఏం చేయలేదు సార్, వాడు నా కొడుకే కాడు సార్ వాడు. నేను చెప్తున్నా సార్, నేను కుటుంబ సభ్యుని కానీ వానికి నేను జమానతు కాదు బెయిల్ మీద కూడా తీసుకురాలేని పరిస్థితులు ఉన్నా. వాడిని బయటికి తీసుకొచ్చే పరిస్థితులు లేను సార్ నేను. వాడికి బయటికి తీసుకు ఆయన ముఖం చూసేది లేదు, నా భార్య అన్నం పెట్టేదే లేదు దానికి. ఇప్పుడైతే
ఇది వెంకటేష్ పరిస్థితి. వెంకటేష్ పట్ల తన తండ్రి, సొంత కుటుంబ, ఆయన కుటుంబ సభ్యులే దారుణంగా శాపనార్థాలు పెడుతున్న పరిస్థితి ఉంది. ఎదురుగా ఉంటే చంపేసే వాళ్ళని కూడా చెప్తా ఉన్నారు. కాము మా వంశంలో ఒకగానొక కుమార్తె వంశోద్ధారకురాలు అనుకున్నాము తమ మనవరాల్ని, కానీ ఆమెను కూడా పొట్టన పెట్టుకోవడం చాలా దారుణమైన విషయం. ఖచ్చితంగా అతన్ని శిక్షించాలి. అతనిపై న్యాయ సాయంలో కూడా ఎటువంటి మేము తోడ్పాటు చేయం, అసలు మాకు సంబంధం లేదని కూడా వాళ్ళు చెబుతా ఉన్న పరిస్థితి చూస్తుంటే ఎంత దారుణానికి ఒడిగట్టాడో. ఒకవైపు వెంకటేష్ బీటెక్ చదివాడు. బీటెక్ చదివి తమకు అండగా, వృద్ధాప్యంలో మాకు అండగా ఉంటాడు అనుకుంటే, కానీ చెడు అలవాట్లకు చేసుకొని దాదాపు ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొద్దిగా అప్పుడప్పుడు సైకోలా ప్రవర్తిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఇంత దారుణానికి ఒడిగట్టడం మాత్రం క్షమించరాని నేరమని కూడా వాళ్ళు చెబుతా ఉన్న పరిస్థితి ఉంది. మరోవైపు వెంకటేష్ పరిస్థితి అయితే వెంకటేష్ ఎప్పుడు కూడా భార్యను శారీరకంగా కొరుక్కుంటూ రక్కుంటూ కూడా కొంత చిత్రహింసలు పెట్టేవాడని వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఇదే కోవలో ఇదే క్రమంలో నేను రాత్రి కొరికిన సమయంలో ఆమె అడ్డగించడం, దీంతో పాప సంవత్సరం పాప ఏడ్చిన క్రమంలోనే ఆగ్రహానికి గురైన ఆయన పూర్తి స్థాయిలో ఇటువంటి దారుణాన్ని కొడిగట్టాడు. ఇది రెండు కాళ్ళు పట్టుకొని నేలకేసి రెండు సార్లు బాదడంతోనే పాప అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇతనిపై కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ వారి కుటుంబ సభ్యులే కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.
పావులేసి ఏడిసింది, ఏడిసిందని నేలకేసి కొట్టిండు.
బిడ్డలు బిడ్డలు అవుతారా, అల్లుళ్ళు అల్లుళ్ళు అవుతారా సార్? ఇవాళ నా మనవరాలు ఉంటే ఎంత బుక్కెడు మంచిలు ఇచ్చురు, ఇంత అన్నం పెట్టరు.